1947లో దేశ విభజన జరిగినప్పటి నుంచి india pakistan మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. పాకిస్తాన్ ఎప్పుడు ఏదో ఒక రీజన్తో, ఇంకా చెప్పాలంటే ఏ రీజన్ లేకున్నా కూడా ఇండియాని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తుంటది. కానీ పాకిస్తాన్ తన సొంత ప్రజల అభివృద్ధి, సంక్షేమం విషయంలో మాత్రం భారత్ కంటే చాలా వెనకబడిపోయింది. అసలు ఏంటి అక్కడ ప్రజల జీవన విధానం ఎట్లుంది, మనకంటే ఎలా వెనకబడ్డారు అనే విషయం తెలుసుకోబోయే ముందు మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాకిస్తాన్ ఈ పేరుకు అర్థం స్వచ్ఛమైన ప్రదేశం. పాక్ అంటే పర్షియన్ భాషలో స్వచ్ఛమైన, స్థాన్ అంటే ప్రదేశం. ఆ దేశ పుట్టుక నుంచి కూడా ఒక మంచి పనిని చేసింది తెలియదు. అక్కడ నేతల్లో ఇప్పటివరకు ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడ్డ వాళ్ళు చాలా తక్కువ మంది. కొద్ది మంది నేతలు అక్కడ ప్రజల సంక్షేమం కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడడానికి ట్రై చేసినా అక్కడ రాజకీయాలు వాళ్ళని చేయనివ్వలేదు. అభివృద్ధి, సంక్షేమం అని మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని తగ్గించడానికి ప్రయత్నించిన ప్రధానమంత్రుల్ని అట్లాగే అధ్యక్షుల్ని కూడా అక్కడ ఆర్మీ నిర్దాక్షిణ్యంగా హత్య చేయించింది. సరైన రాజ్యాంగం లేదు, దశ దిశ లేదు. ఇప్పటి వరకు 231 సార్లు ఆ దేశం తన రాజ్యాంగాన్ని మార్చుకుంటూ వస్తుంది. అక్కడ ఆర్మీ అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు అక్కడ రాజ్యాంగాన్ని సవరించడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అక్కడ ప్రజలు ఎన్నుకున్న ప్రధానమంత్రుల కంటే అధ్యక్షుడికి, అదే ఆర్మీ హెడ్కే అధికారాలు ఎక్కువ. వాళ్ళకి నచ్చినట్టు నచ్చిన టైంలో ప్రజాప్రభుత్వాన్ని తొలగించి అధికారాన్ని తమ చేతుల్లోకి తీసుకునే వ్యవస్థ అక్కడ ఉంది. అందుకే స్వాతంత్రం వచ్చిన ఈ 75 ఏళ్లలో ఆల్మోస్ట్ మూడో వంతు అధ్యక్ష తరహా పాలన కొనసాగింది. అంటే ఆర్మీ హెడ్ ఎవరైతే ఉంటారో అతని చేతుల్లో పాలన కొనసాగింది అనమాట. అంతేకాదు, పాకిస్తాన్ పాలకుల్లో చాలా మంది అంటే 90% వరకు భారతదేశం మీద నిలువెల్లా విషం నింపుకొని అక్కడి ప్రజల సంక్షేమాన్ని, ఆ ప్రాంత అభివృద్ధిని పూర్తిగా గాలికొదిలేసారు. అందుకే human development index, literacy rate, ప్రజల జీవన ప్రమాణాలు, లైఫ్ స్టైలు, జెండర్ ఈక్వాలిటీ ఇట్లాంటి అన్ని విషయాల్లో కూడా పాకిస్తాన్ భారతదేశం కంటే చాలా వెనుకబడిపోయింది. 2023లో యునైటెడ్ నేషన్స్ మొత్తం 193 దేశాల హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ని తీసుకుంటే అందులో ఇండియా 130వ ప్లేస్లో ఉంటే పాకిస్తాన్ 168వ ప్లేస్లో ఉంది. ఇక్కడ ఇండియా తన వైద్య విధానాల్ని అప్డేట్ చేసుకుంటూ మనిషి యావరేజ్ లైఫ్ స్పాన్ని 72 సంవత్సరాల 3 నెలలకు పెంచితే పాకిస్తాన్ ఇంకా ఈ విషయంలో పూర్తిగా వెనకబడిపోయి ఇప్పటికీ 67 సంవత్సరాల 6 నెలలే పాకిస్తాన్ మనిషి యావరేజ్ లైఫ్ స్పాన్ ఉంది. అంతేకాదు, ఇండియాలో 77% మేల్ కానీ ఫీమేల్ కానీ ఇంటర్మీడియట్ ఆ పైన చదువుకొని ఉన్నారు. అదే పాకిస్తాన్కి వచ్చేసరికి 8వ తరగతి కూడా దాటట్లేదు. జెండర్ ఈక్వాలిటీలో ఇండియా 105వ ప్లేస్లో ఉంటే పాకిస్తాన్ 145వ ప్లేస్లో ఉంది. ఇండియాలో పర్ క్యాపిటా ఇన్కమ్ $9,047 ఉంటే పాకిస్తాన్లో ఇది $5,501 మాత్రమే ఉంది. ఇలా ఇండియా కంటే అన్ని విషయాల్లో వెనకబడ్డ పాకిస్తాన్ ఒకే ఒక విషయంలో మాత్రం ఇండియా కంటే చాలా అడ్వాన్స్డ్గా అండ్ చాలా ఫాస్ట్గా ఉంది. అదే ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదం విషయంలో ఇండియాకి 0 మార్కులు ఇస్తే పాకిస్తాన్కి మాత్రం 100కి 100 మార్కులు ఇవ్వచ్చు.